హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే టైం వచ్చేసి ఈవినింగ్ 7 అవుతుంది. డే వచ్చేసి సండే అండి. సో ఇప్పుడు కొంచెం ఎక్కడికి రెడీ అయ్యాను, నున్నగా తలదూకోని అని చెప్పేసి అనుకుంటున్నానేమో. సండే అయితే నార్మల్గా నేను ఫుల్ ఆయిల్ పెట్టేసుకుంటానండి. తల స్నానం చేసి నార్మల్గా నాకు ఆయిల్ అంటే ఎక్కువ ఇష్టం. ఫుల్గా ఆయిల్ పెట్టుకుని ఇట్లా టైట్గా జడ వేసుకుంటాను. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో నాకు చిన్నప్పటి నుంచే అదే అలవాటు. హెయిర్ లూజ్గా ఉన్నా సో నాకు చాలా చిరాకు అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏదో ఒక వీడియో షూట్ చేయడము, ఇంకా మళ్ళీ మనం దీపారాధన చేసుకోవాలి, సోమవారం వస్తుంది, కార్తీక మాసము, టెంపుల్స్కి వెళ్ళడం, ఇలా కొన్ని కొన్ని అడ్డుపడిపోతూ ఉంటాయి కాబట్టి చేయను. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం వచ్చిందంటే ఫుల్ ఆయిల్ పెట్టేసుకొని రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఈరోజు మార్నింగ్ పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే కొంచెం డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. ఇంట్లో గ్రాసరీ ఏం లేదు, 2 months back వెళ్ళాను. ఇంకా షుగర్ కానీ ఇంకా మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే నేను సామాన్లు అంటే ఎక్కువేం యూజ్ చేయనులేండి. కందిపప్పు అలాంటివి తెచ్చిపెట్టుకున్నామంటే సో ఈజీగా ఇంకొక 2 months వస్తుంది. సో అందుకని చెప్పేసి మెయిన్ పప్పులు అలాంటివి అయితే డీమార్ట్లో బాగుంటాయి. బయట ఎలా తీసుకోవాలి నాకు అంత ఐడియా లేదు. అక్కడికి వెళ్ళామంటే అన్నీ కనిపిస్తాయి. మనం లిస్ట్ రాసుకొని ఆయన పని ఆయనకు ఉంటుంది, మళ్ళీ అది పనిగా ఎందుకులే అక్కడికి వెళ్ళామంటే సబ్బులు అన్నీ దొరికేస్తాయి ఈజీగా. సో అందుకని ఎప్పుడు కూడా డీమార్ట్కి వెళ్తూ ఉంటాం. కాకపోతే డీమార్ట్లో ఏంటంటే 1 రూపాయి దగ్గర 2 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. బట్ తప్పదు, నాకు అంత గుర్తుండవు అనమాట ఏమున్నాయి అక్కడంటే, అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి రెడీ అయ్యాను. ఇంకా పిల్లలు అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు, ఇంకా వస్తే తీసుకొస్తాను. నిన్న వెళ్తే రాలేదు వాళ్ళు. సండే వచ్చిందంటే అటు నుంచి అటే వెళ్తారండి, అక్కడ అత్తయ్య వాళ్ళ ఇల్లు దగ్గరే కదా స్కూల్కి. సో అటే వెళ్ళారు. లాస్ట్ వీక్ కూడా 2-3 టైమ్స్ వెళ్ళారు. ఈ మధ్య వర్షాలకి హాలిడేస్ ఇస్తే ఉండరనమాట, వెళ్ళిపోతాం. ఇప్పుడు వెళ్ళేసి ఆ గ్రాసరీస్ తెచ్చుకోవాలి. అండ్ చాలామంది ఈ మధ్య అంతా నేను మెల్లో తాడు వేసుకొని ఉంటే ఎందుకు ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. అదేనండి, నేను కొంచెం నాది పెళ్ళయి ఇప్పటికి 8 years complete అయిపోయింది కదా. సో ఇంకా అది కొంచెం అయిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి చేంజ్ చేసుకుందాము అని చెప్పి ఆర్డర్ పెడితే మనకి మంచిగా స్ట్రాంగ్గా వస్తుంది అని చెప్పేసి సురేష్ గారు చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి మనం అలా అలవాటు అయిపోయాం కాబట్టి అలా ఉంచుకోలేం కాబట్టి సో అలా పసుపు దారం వేసుకున్నాను. సో ఎంతైనా కానీ మన ఆడవాళ్ళకి వన్స్ ఒకసారి మ్యారేజ్ అయిందంటే పెళ్ళికి ముందు వరకు కూడా మెడ ఎంత బోసిగా ఉండేదో, అసలు మెడలో చైన్ కూడా వేసుకునేదాన్ని కాదు నేను, అలానే ఉండేది. అప్పుడు ఏం అనిపించేది కాదు. వన్స్ ఒకసారి పెళ్ళైన తర్వాత చాలా కష్టం అనిపించింది. ఇన్ని రోజులు ఆ దారం వేసుకున్నా అంత బాగుండేది కాదు. అలాగని చెప్పేసి కొంచెం ఇట్లా నేను పెట్టుకునేదాన్ని అనమాట, మరి ఎందుకులే బాగా కనిపించట్లేదు అని చెప్పేసి. సో అప్పుడు కూడా ఏదో బోసిపోయినట్లు అనిపించిందండి మేడ. సో మీరు కూడా కొన్ని వీడియోస్లో చూసుంటారు. సో డిజైన్ అది పెద్దగా ఏం పట్టించుకోనండి నేను. సో ఇదన్నమాట తీసుకునింది. లాస్ట్ టైం అయితే ఏదో ఒకటి మోడల్ తీసుకున్నా, ఈసారి కొంచెం సైడ్కి మనకి వస్తాయి కదా అలాంటిది ట్రై చేయాలనుకున్నాను. కానీ ఇంకా కొంచెం బడ్జెట్ అది కొంచెం ఎక్కువ అవుతుంది అండ్ ఎక్కువ రోజులు కూడా లైఫ్ రాదు అని చెప్పేసి సురేష్ గారు అన్నారు. సరేలే ఏముంది, నేను అంతగా డిజైన్స్ అవి పట్టించుకోను, గోల్డ్ కాబట్టి ఉందంటే ఉంది. సో మనకి కంఫర్టబుల్గా ఉండాలి డైలీ యూజ్ చేసుకోవడానికి, అండ్ లైఫ్ కూడా అట్లీస్ట్ ఒక 5-6 ఇయర్స్ అయినా వస్తాయి కదండి. సో అలా ఆలోచించి నార్మల్ చైనే తీసేసుకున్నాను అనమాట. 3 తులాలు కూడా కాదండి, మా సైడ్ ఏంటంటే గ్రామ్స్ అంటారు, గ్రామ్స్లో కూడా నాకు తెలీదు, సురేష్ గారు తెచ్చిచ్చారు, వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకో అంటే లేదు, సింపుల్గా ఇలా చాలు, మరీ హెవీగా మరీ లావుగా ఉన్నా కానీ నాకు నచ్చదు. సో ఇలా లాస్ట్ టైం ఎలా ఉందో అలాంటిదే తీసుకున్నాను అనమాట. సో ఇది దగ్గరగా చూపించడానికి కూడా మోడల్ ఏం లేదు, నార్మల్ మోడలే. సో మీకు కనిపిస్తుంది కదా, సో ఇదనమాట మోడల్. దగ్గర నుంచి చూపిస్తున్నానండి, మళ్ళీ మోడల్ చూపించండి మోడల్ చూపించండి అంటారు, మళ్ళీ నాకేమో కుదరదు, ఇక్కడేమో బ్లర్ అయిపోతుంది. నెయిల్స్ చూసారు కదా, మొన్న పసుపు పూసుకున్నాను అట్లే అయిపోయి. సో ఇది మోడల్ కనిపిస్తుందా? కొంచెం బ్లర్ అవుతుంది వీడియో. మెడలోనే ఉండటం వల్ల అంత కంఫర్ట్గా చూపించలేకపోతున్నాను, జస్ట్ అలా హ్యాండ్ మీద వేసుకొని ఒక సైడ్ చూపిస్తున్నాను అనమాట. ఇదే డిజైన్, ఏం పెద్ద డిజైన్ అయితే ఏం కాదు, అందుకని నేను కూడా ఏముందిలే అని చెప్పి షూట్ చేయలేదు. బట్ మళ్ళీ మీరు అడుగుతారని చెప్పేసి కొంచెం మోడల్ కోసం అలా చూపిస్తున్నాను అనమాట. సో బాగానే ఉందండి, కాకపోతే ఎందుకో కొంచెం రఫ్గా అనిపిస్తుంది, కాకపోతే కొత్తది కదా అని చెప్పేసి అన్నారనమాట సురేష్ గారు. కొన్ని రోజులకి మామూలు అయిపోతుంది అన్నారు. అండ్ నేను వేసుకునేది మొన్నటికి ఇప్పటికి కూడా కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, ఇంకొంచెం ఆ మెడలో ఉంటే అలవాటు అయిపోతుంది. సో డిజైన్ ఇదనమాట. ఇది ఇంకా మోప్స్ అలా పెట్టించుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ అంత నచ్చలేదు, ఇంకందుకని ప్లెయిన్గానే చేయించేసుకున్నా. ఇది
ఇంకా డీమార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చూపించడానికైతే ఏం అర్థం కాలేదండి, ఎందుకంటే పిల్లలు వచ్చారు ఈ లోపు. ఇంకా వాళ్ళు మేము సర్దుతాం మమ్మీ సర్దుతాం మమ్మీ అని చెప్పేసి వాళ్ళకి కావాల్సినవి తినడానికి ఉంటాయి కదా, అవి తినేసి ఇంకా మిగిలిన సబ్బులు కానీ ఇంకా ఇంట్లో కావాల్సిన లిక్విడ్స్ అవి కొన్ని కొన్ని తీసుకున్నాను. పూజ రూమ్లో కొన్ని అలా అంటే కడ్డీలు అగరబత్తీలు ఇవి ఉంటాయి కదండి, అవన్నీ అనమాట. వాళ్ళు సర్దేశారు. ఇంకా చూపించాల్సినవి 3 ఐటమ్సే ఉన్నాయి. సో ఇవి చూపిస్తున్నాను అనమాట. అంటే ఎక్స్ట్రాగా తీసుకున్నవి ఇవి, మిగిలినవన్నీ కూడా గ్రాసరీ తీసుకున్నాము తినడానికి పిల్లలకి, అండ్ నూడిల్స్ ప్యాకెట్స్ ఇంకా షాంపూస్ ఇవే అనమాట. సో వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు డీమార్ట్లో కప్స్ ఏదో కొత్త కలెక్షన్ అనిపిస్తూ ఉంటుంది, నేను తీసుకొస్తూ ఉంటాను. సో ఈసారి ఇవి ఉన్నాయన్నమాట. నాకు కప్స్ అంటే చాలా ఇష్టం అండి, కాకపోతే మళ్ళీ వాటిలో తాగడానికి కంఫర్ట్ అనిపించదు, కానీ చూడడానికి బాగుంటాయని చెప్పి తెచ్చుకున్నాను. సో చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొక సెట్ కూడా తీసుకున్నానండి, అవి ఎందుకో నాకు చాలా డిఫరెంట్ అనిపించాయి, చూపిస్తాను. సో ఇదన్నమాట ఈసారి తీసుకుంది. ఒక్కొక్కటి వచ్చేసి మనకి 55 రూపీస్ పడుతుంది. సో బాగుంది కదా అని చెప్పి తీసుకున్నా. ఇవేంటంటే ఇక్కడ పెట్టడానికి అనమాట, జస్ట్ షో పీసెస్ లాగా తీసుకున్నా.
ఇక్కడ బాగుంది కదా అని చెప్పి. సో ఇక్కడ ఈ 4 ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని ప్లెయిన్ పెట్టాను. బ్లూ కప్ ఇంకోటి ఉండాలి, పగలు కొట్టేశారేమో. అంటే ఇంకా కప్స్ అంటే కామనే, తెస్తూ ఉంటాం, పగిలిపోతూ ఉంటాయి. సో ఇక్కడ మాత్రం ఈ ప్లెయిన్వి పెట్టేసి పైన అంతా కూడా అలా పెట్టారనమాట. అంటే ఇలాంటి సెట్స్ ఏం లేవులండి, ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికైనా లేవు, సరే అని చెప్పి తీసుకొచ్చాను. అండ్ ఇది ఒక ప్లేట్ తీసుకున్నాను అనమాట, పూజ కోసం అని చెప్పి, ఏదన్నా అక్షింతలు అవి కలుపుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ప్లేట్ ఒకటి తీసుకున్నాను అనమాట. 49 రూపీస్కి వచ్చింది. అండ్ ఒక టీ గరిట, ప్లాస్టిక్ది యూజ్ చేస్తున్నా. సో ప్లాస్టిక్ మంచిది కాదు కదా. సో లాస్ట్ టైం కూడా స్టీల్ది తీసుకుంటే అది నెట్ ఉంటుంది కదండి, 2 పొరల్లాగా వచ్చిందనమాట. సో దానివల్ల క్లీన్ చేస్తుంటే వెనక పొరలు ఇరుక్కుపోతుంది, కంఫర్ట్గా లేదు. సో అందుకని ఇది సింగిల్ పొరలాగా ఉంటే ఇది తీసుకున్నాను. సో ఇవన్నమాట కప్ సెట్ చూపిస్తాను. అండ్ మిగిలిన గ్రాసరీ అంతా కూడా సర్ది పెట్టేసి కప్ సెట్ అయితే ఇదండి, సెట్ తీసుకున్నాను అనమాట.
కప్పుకున్నాను.
సో ఇలా ఉంటుంది. ఇవేంటంటే కొంచెం ఓల్డ్ లాగే అనిపిస్తుంది, ఇలాంటివన్నీ ఇంతకుముందు వచ్చేవి. కాకపోతే నాకు ఎందుకు అండి చాలా డిఫరెంట్ అనిపించాయి. అక్కడ షో పీస్ లాగా పెట్టున్నారు ఒక 2-3 అలాగా. చూడగానే సరేలే బాగున్నాయి, టీ పోస్తే ఇలాంటి వాటిల్లో చాలా బాగుంటాయి ట్రాన్స్పరెంట్ గ్లాసెస్లో. సో అందుకని తీసుకున్నా. ఎలా ఉన్నాయనే చెప్పండి. సో చూసారు కదా. సో ఇలా వాటిల్లో ఏంటంటే మనము టీ కానీ కాఫీ కానీ మిల్క్ అయినా కానీ అలా పోసి ఇచ్చామనుకోండి, పోసేటప్పుడు అండ్ తాగేటప్పుడు భలే అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి తీసుకున్న. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండే. ఇంకా మనకి క్రాకరీ యూనిట్లో కూడా బాగుంటుంది. క్రాకరీ యూనిట్లో అయితే ఉంది కానీ ఏం పెట్టలేదండి నేను. సో అవన్నీ కూడా ఇంకా క్లీనింగ్లో యాడ్ చేసుకుంటాను అనమాట, మెల్లమెల్లగా ఒక్కొక్కటి కొనుక్కొని. సో ఇది కప్ సెట్ 6 వచ్చాయి. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ అనిపించింది, అందుకని చెప్పి కొన్నా, లేదంటే కొనను. సో ఇది ఇలా కింద పెట్టుకోవడానికి కూడా బాగుంది. సో అందుకని చెప్పి తీసుకున్నా. ఎలా ఉన్నాయో చెప్పండి. కాస్ట్ చూసారు కదా, 199, 200కి వచ్చాయి, అందుకని తీసుకున్నా. జస్ట్ షో పీస్ లాగానే యూస్ అవుతుంది. అయ్యో ఇది పగిలిపోయింది, మేము చూసుకోలేదు. మేము తెచ్చేటప్పుడు పగిలిందా అక్కడే పగిలిందో చూసుకోలేదు. ఇప్పుడు చూస్తున్నానండి ఓపెన్ చేసిన తర్వాత. పిల్లలు ఏమన్నా పగలగొట్టేసి ఉంటారు మోస్ట్లీ. మేము ఆ రోజు చూసుకున్నాము, పిల్లలు పగలగొట్టినట్టున్నారు, పిల్లలు సర్దుతూ ఉన్నారని చెప్పాను కదా. ఇలా జరుగుతూ ఉంటుంది తెలియకుండా. ఇంకా అన్నీ బాగున్నాయా? అన్నీ ఓకే. వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి, మరి పలచగా ఏం లేదు, గ్లాస్ బాగున్నాయి. ఇది సెట్. సో ఇంకా పండగ క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ వీటిని కూడా అక్కడ క్రాకరీ యూనిట్లో ఆర్గనైజ్ చేసుకుంటా.
ఇంకా కొన్ని కొన్ని అయితే ఇలాగా ఆవాలు, తర్వాత శనగలు, అలాగే కందిపప్పు ఇలాంటివన్నీ కొన్ని కొన్ని జస్ట్ తక్కువ తక్కువే తెచ్చుకుంటానండి. ఒక 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ అంటే కందిపప్పు అవి కాదులేండి, ఆవాలు ఇవన్నీ. అండ్ ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కాబట్టి తొందరగా కూడా పాడైపోతూ ఉంటాయి. సో తెచ్చుకున్నవన్నీ కూడా డబ్బాలు ఆల్రెడీ నేను అయిపోయిన వెంటనే కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో ఇంకా తెచ్చుకున్న వెంటనే వాటిల్లో పోసేసాను అనమాట. సో ఇంక ఇక్కడ ఈ కౌంటర్ టాప్ మొత్తం కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను అనమాట. దీని మీద ఏంటంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువగా ఇక్కడ టిఫిన్ కోసం నేను చేస్తున్నప్పుడు అక్కడ వెయిట్ చేయడము, దానివల్ల కొంచెం ఎక్కువగా గలీజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి వారానికి 2 సార్లు అయినా కానీ డీప్గా అక్కడ క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలు వచ్చారని చెప్పాను కదండి, చూడండి ఇంటికి వచ్చాక ఇంకా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ టీచర్స్ ఆట ఆడుతున్నారు, అందుకని చెప్పేసి వాచ్ పెట్టుకుంది లౌకే. అండ్ శారీ కట్టు మమ్మీ నేను టీచర్ని అని చెప్పేసి నా చున్నీ తీసుకొని శారీ కట్టుకుంది. సో ఇద్దరు ఏదో ఎగ్జామ్స్ జరిగాయంట స్కూల్లో, సో పేపర్స్ అన్నీ కరెక్షన్ చేస్తున్నారు. సో నేను బాగా ఫన్నీ అనిపించేసరికి వాళ్ళ మాటలు అవును సార్ ఇది సార్ ఆ పిల్లలకి సరిగ్గా మార్క్స్ రావట్లేదు సార్ అని చెప్పి, అండ్ ఆ వాచ్ అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో ఫన్నీగా అనిపించి ఒకటి కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. సో ఇంకా పిల్లలు వచ్చేసరికి 7:30 అట్లా అండి. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి 8:30 అట్లా అయిపోయింది. మళ్ళీ కొంచెం అట్లా ఫ్రెషప్ చేయించాను, ఓకే ఫ్రెషప్ చేయకపోతే. ఇంకా పాలు ఉంటే పాలను కూడా కాగబెట్టాను అనమాట. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు టీ అది ఏం తాగలే, సో అందుకని చెప్పి కొంచెం పెడదామని పెట్టుకొని తాగేసి ఇంకా తర్వాత అయితే అందులోనూ మనం బయటికి వెళ్ళొచ్చాము అంటే ఏదో తెలియని ఫీల్ అండి, తలనొప్పి వచ్చేస్తుంది. నాకైతే బయట తిరగడం అసలు సెట్ అవ్వదు, పడదు కూడా నా బాడీకి. అందుకని చెప్పి నేను ఎక్కువగా ఎక్కడికి వెళ్ళడం కానీ టూర్స్ కానీ మీరు చూసినట్లయితే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళడం చూశారు కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి అట్లా తప్ప ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళను అనమాట. నాకు సెట్ అవ్వదు, ఇంట్లో ఉంటేనే నాకు అది బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నైట్ లంచ్లోకి వచ్చి సారీ dinnerలోకి వచ్చేసి ఆలూ కర్రీ చేస్తున్నాను. అండ్ అలాగే చపాతీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలైతే హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. సో ఆలూ కర్రీ ఏంటంటే ఇట్లా సింపుల్గా చేసుకుంటానండి. ఫస్ట్ ఆలూస్ని పీల్ చేసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక 5 మినిట్స్ అండి, జస్ట్ సిమ్లో అలా ఉడికించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని, సో ఇంకా ఆలు వేసేసుకొని కొంచెం కారం, గరం మసాలా, కొంచెం గరం మసాలా ఇష్టమైతే వేసుకోండి, లేదంటే నార్మల్గా కూడా బాగుంటుందండి. సురేష్ గారికి కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను గరం మసాలా కూడా యాడ్ చేయట్లేదు, ఇంతకుముందు యాడ్ చేశాను. అలా కాకపోయినా ఇలా అయినా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆలు కూడా బాగా కుక్ అయిపోతుంది మనం ఉడికించుకొని చేయడం కంటే కూడా. అంటే ఉడికించుకుంటే డైరెక్ట్గా చాలామంది ఉడికించి స్మాష్ చేసేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా చేసుకుని చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. లేట్ అయిపోయింది, పిల్లలు కూడా తొందరగా తినాలి కదా అని చెప్పి. ఇంక అప్పటికే 9:30 దాకా అయిపోయింది.
సో ఇంక అందుకని తొందర తొందరగా చేసేసి ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తున్నాము. ఎందుకంటే తినిపించేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసి 10కి అట్లా పడుకోబెట్టేయాలని చెప్పి, తిన్న వెంటనే కూడా పడుకోబెట్టకూడదు కదా, అందుకని చెప్పేసి ముందే లేట్ అయిందని చెప్పి ఫస్ట్ చకచకా వాళ్ళకి పెట్టేస్తున్నాము. లేదంటే కొంచెం టైం ఉంది అనుకుంటే అందరం కలిసే తినేవాళ్ళం, కానీ లేట్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళిద్దరికి పెట్టేశాను అనమాట.
బాగా టేస్టీగా వచ్చిందండి కూర కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదు, చాలా సింపుల్. పీల్ తీసేసుకుంటే నార్మల్గా నేను ఇంతకు ముందు ఉడికించుకొని దాని తర్వాత పీల్ తీసేసి, అంటే ఉడికిన తర్వాత తొక్క తీసేసి తర్వాత స్మాష్ చేసి అలా చేసేదాన్ని. సో దానికంటే కూడా ఇలా ముక్కలు చేసేసుకొని ఉడికించుకోవడం అంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. మళ్ళీ వలవడం ఇదంతా లేకుండా ఏదైనా ఒకే ప్రాసెస్ వస్తుంది. కానీ ఈ వేలో ఏంటంటే మనకి ఆలు అనేది ముక్కలు ముక్కలుగా ఉంటుంది, తినడానికి బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. పిల్లలు కూడా చపాతీ అంటే బాగా ఇష్టంగా తింటారండి. రోజు తింటామంటారు కానీ చపాతీ మంచిది కాదని చెప్పేసి నేనైతే ఈవినింగ్ అంటే ఒక రోజు చేసి ఒక రోజు చేయక మళ్ళీ అలా అలవాటు అయిపోద్దేమో రోజు ఈవినింగ్ టిఫిన్స్ తినడం. నాకేమో కొంచెం ఒక రోజు ఉన్నట్లు ఒక రోజు ఉండదండి. ఒక రోజు ఎక్కువ వర్క్స్ ఉంటుంది, ఒకరోజు హెల్త్ సరిగ్గా ఉండదు. సో దానివల్ల ఏంటంటే డల్ అయిపోతూ ఉంటాను. పిల్లలకి అలవాటు చేయకుండా ఏది ఉంటే అది పెట్టేస్తే తినేసేలాగా చేశాను. సో పిల్లలైతే ఇబ్బంది పెట్టరండి ఫుడ్ విషయంలో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ విషయం కానీ ఏదైనా కల్పించినా తినేసేస్తారనమాట. సో అది నాకు చాలా లక్కీ అనిపిస్తుంది మా పిల్లల విషయంలో. రుత్విక్ ఇంతకుముందు ఇబ్బంది పెట్టేవాడు, కానీ ప్రజెంట్ ఒక 1 year 2 years నుంచి వాడు కూడా బాగా సెట్ అయిపోయాడు. ఏదైనా తినేస్తారనమాట. ఇంతకుముందు కర్రీ అది ఏదైనా నచ్చకపోతే వెంటనే వామిటింగ్ చేసేలాగా చేసేవాడు అనమాట. బట్ ఇప్పుడు పిల్లలిద్దరు కూడా బాగా సెట్ అయిపోయారు, ఏదైనా తినేస్తారండి. సో ఇంకా నెక్స్ట్ ఇంకా సురేష్ గారు కూడా చపాతీస్ కాలుస్తూ ఉన్నారనమాట ఇక్కడ.
ఇంకా వీళ్ళిద్దరిని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేదంటే ఇంకా మొత్తం కూడా తినకుండా అలాగే టీవీ వైపు చూస్తూ ఉంటారు. అందుకని వెళ్ళాను. వెళ్ళేసరికి ఇంకా చూసారు కదా, లౌక్యంగా చేయి కూడా పెట్టలేదు అప్పటికి. సో నేను కొంచెం అట్లా టేస్ట్ చూపించాను, చెరకు ముక్క అలా పెట్టగానే ఇంకా వాళ్ళు తినడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళకి అలా తినిపించేసి నెక్స్ట్ ఇంకా మేము కూడా వేడివేడిగా చేసుకొని తినేసాము. సో ఈ విధంగా మా నైట్ రొటీన్ అయితే ఉండిందండి ఈవినింగ్ నుంచి. అండ్ చైన్ ఎలా ఉంది అండ్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఈవినింగ్ టైంలో చాలా రోజులు అయిపోయింది కాబట్టి కంప్లీట్గా షేర్ చేసి ఈసారి కొంచెం డిఫరెంట్గా రెగ్యులర్గా కూడా షేర్ చేస్తాను. సో ఇంకా మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి క్లీనింగ్ వీడియోస్ ఇవన్నీ డిఫరెంట్గా ట్రై చేస్తాను. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye, take care.